హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మా ఇంట్లో నేను చేసే దోశనైతే మీకైతే చూపిస్తాను. ఏంటి దోశ చూపిస్తుంది అనుకుంటున్నారా? మామూలుగా రెగ్యులర్గా చేసుకునే దోశలాగానే, కానీ నేను కొంచెం ఎప్పుడూ బియ్యం మినపప్పుతో దోశ అయితే వేయనండి. అందులో ఏదో ఒకటైతే తగిలిస్తుంటాను. నేను ఎక్కువ చేసేదంటే బియ్యం వేసుకొని, అలాగే మినపప్పు, కొద్దిగా పెసళ్ళు, కొద్దిగా రాగులు. ఈసారి కొంచెం ఎక్స్ట్రా జోడించింది ఏంటంటే రాజ్మా అండి. రాజ్మా మొన్న మేము డీమార్ట్లో తీసుకొచ్చాము. మొన్న చపాతీలోకి కర్రీ అయితే వండాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకి ఏదో రూపంలో రాజ్మా అందిస్తే కొంచెం హెల్దీ అని అంటారు కదా, అందుకే నేను ఈరోజు అయితే దోశలు వేద్దామని ట్రై చేసి దోశలు అయితే వేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా రాజ్మా మీ ఇంట్లో ఉంటే దోశ పిండిలో వేసి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నానబెట్టుకున్న తర్వాత ఒక 6 అవర్స్ తర్వాత నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను ఏ దోశ పిండి పెసరట్టు ఏది వేసినా నేను పక్కా అందులో అటుకులు అయితే నానబెట్టి వేస్తాను. నాకు మామూలుగా అటుకులు వేయకుంటే దోశ అనేది నచ్చదన్నమాట. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనం అటుకులు వేసుకుంటే క్రిస్పీగా చూడడానికి క్రిస్పీ కలర్ఫుల్గా క్రిస్పీగా తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి నేను ఎప్పుడైనా దోశలో అటుకులు అయితే వేస్తాను. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. దోశ పిండి అనేది బాగా పులిసిపోయింది కదా. ఇప్పుడు వేరొక బౌల్లోకి, అంటే మనం ఎంత దోశనైతే వేసుకుంటున్నామో అంత పిండిని అయితే తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత నేను దోశ పిండిని వేసుకొని దోశలాగైతే వేసుకుంటున్నాను. అందరూ వేసుకుంటే నార్మల్గా అయితే <laughs> వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఎర్రగా కాలిన తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుకొని ఎర్రగా కాలే వరకు కాల్చుకోవాలి. ఇందులోకైతే నేను పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను. మనం పల్లీ చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా బాగుంటుందండి. ఈసారి ఈరోజు దోశ కూడా చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది నాకు. కొంచెం రాజ్మా వేసాం కాబట్టి. అలాగే మీరు మామూలు దోశలు కాకుండా అప్పుడప్పుడు పల్లీలు, శనగలు ఇవన్నీ వేసి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే దోశలు అయితే వేసేసుకున్నాను కదా. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ వచ్చేసి దోశనైతే వేసేసుకున్నాను కదా. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మా పిల్లలు నేనైతే తింటున్నాము. తినేసిన తర్వాత పాపకైతే స్నానం అయితే చేపించి రెడీ చేపించాను. ఫుల్ చలిగా ఉంది కదా, అసలు చలి అయితే బీభత్సంగా ఉంది. పొద్దు పొద్దున్నే స్నానం పోయాలంటే పాపం చలికి జలుబు అవుతుంది కావచ్చు అని భయంతో కొద్దిగా లేటుగానే స్నానం అయితే పోస్తున్నాను. ఈ మధ్యలో అయితే 7:30 8 వరకు అయితే స్నానం అయిపోయేది. కానీ ఈ రోజైతే నేను 8:45కి అయితే స్నానం పోయించాను. ఎందుకంటే మళ్ళీ జలుబు వస్తే జ్వరం అది అని చాలా తలనొప్పి వాళ్ళతో. మా వాళ్ళకంటే ఒక్కరికి వచ్చిందనుకో ఇంకొకరికి వస్తుంది, మా పాపకు వస్తే మా బాబుకి వస్తుంది, మా బాబుకి వస్తే మా పాపకు వస్తుంది. కాబట్టి వీళ్ళతో అయితే నేను చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. అలాగే చలి కూడా బాగా బీభత్సంగా ఉండిపోయింది. ఈసారి అయితే మనకి ఎండలు ఎంత ఉన్నాయో చలి కూడా అంతే ఉంది. ఇక్కడ వచ్చేసి మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత నేనైతే గ్రీన్ పీస్ అయితే తీసుకొచ్చాను. అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ నాకు మార్కెట్లో పచ్చి బఠానీ అనేది దొరికింది. మామూలుగా మొన్న ప్యాకెట్లలో పచ్చి బఠానీ ఉంటాయి కానీ అవి కలర్ వేసి ఇట్లా అంటే బఠానీ నానబెట్టి కలర్ వేసి అమ్ముతున్నారనమాట. నేను మొన్న పోయిన వీక్ తెచ్చినప్పుడు అవి వాటర్లో వేసి నానబెట్టే మొత్తం గ్రీన్ కలర్లో కనిపించినాయి. అమ్మ వాటికంటే ఇవి చాలా బెటర్ అని. పావు ఎంత ఉన్నాయంటే పావు 30 రూపీస్ ఉన్నాయి. ఇంకా వస్తా అంటే వస్తా అంటే రేట్ అయితే తగ్గుతుంది. కానీ ఇవి చాలా మంచిది కదా హెల్త్కి అని నేనైతే తీసుకొచ్చాను. ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత వీటన్నిటి గింజలు అయితే తీసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామని. ఇలాగే పెట్టినామనుకో ఒక్క కాయ కొంచెం వాటర్ గుండి కొంచెం ఖరాబ్ అయినా మిగతా కాయలన్నీ ఖరాబ్ అవుతాయి కదా. అందుకనే నేనైతే రాగానే ఫస్ట్ ఈ పని అయితే చేస్తున్నాను. వీటిని గింజలన్నీ తీసేసుకొని ఒక కవర్లోనైనా ఒక బాక్స్లోనైనా పెట్టి స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంత ఒలిచే టైం అయితే ఉండదు కదా. అలాగే నేను ఏమైనా మార్కెట్ నుంచి తెచ్చినా కూడా వెంటనే ఆ పచ్చిమిర్చి అయినా ఏవైనా వెంటనే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మళ్ళీ అలానే వదిలిపెట్టిన అనుకో బద్ధకంతో మళ్ళీ నెక్స్ట్ వీక్ వరకు కూడా సరిగ్గా చూడకపోయినా అనుకో అవి మొత్తం ఖరాబ్ అవుతాయి. తర్వాత మా హస్బెండ్ నన్ను తిడతాడు కాబట్టి నేనైతే వెంటనే గుర్తున్నప్పుడే, అందుకే వేరే రోజు అయితే ఆ పనిలో పడి అంత టైంకు తీయాలి అని గుర్తుండదు కాబట్టి టైం ఉన్నప్పుడే రాగానే ఫస్ట్ ఇవన్నీ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత మిగతా పని అయితే స్టార్ట్ చేస్తాను కదా.
ఇక్కడ వచ్చేసి మా జున్నుగాడు నాకు కూడా హెల్ప్ చేస్తున్నాడు నాకు. మా పాప వచ్చిన టైం అయిపోయిందండి. ఆల్రెడీ మా పాప స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఈ మధ్యలో చలి ఎక్కువగా ఉంటుంది కదా.
పాయసం ఇట్లా ఏం చేయలేదు, చక్కెర కదా మళ్ళీ జలుబు అవుతుందని. అయితే ఈరోజు చాలా రోజుల చాలా రోజుల నుంచి అడుగుతుంది అమ్మ కొంచెం పాయసం చేయి పాయసం చేయని. అందుకే ఈరోజు అయితే నేను పాయసం అయితే చేశాను. ఇక్కడ పాలు సగ్గు బియ్యం అయితే నానబెట్టి అయితే చేస్తున్నాను. తర్వాత కొంచెం సేమియా డ్రై ఫ్రూట్స్ అయితే ఏం లేవండి, ఒక బాదం పప్పు ఒకటే ఉంది. వాటిని ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే పాలు మరిగినాక అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes పాటు ఉడికించుకుంటే మనకు సేమియా అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ పిల్లలకి ఇచ్చేటప్పుడు కొంచెం జలుబు ఇట్లా లైట్గా ఉంది కాబట్టి కొంచెం పటికనైతే వేస్తున్నాను. నార్మల్ టైంలో అయితే షుగర్ వేస్తా, జలుబు గిట్ల ఉన్నప్పుడు అయితే పటిక వేసి ఇస్తాను. అప్పుడైతే కొంచెం జలుబు అనేది కాకుండా ఉంటుంది. వాళ్ళ వరకు సపరేట్ గ్లాస్లో తీసి పటికేసిన తర్వాత మేము కొంచెం అయితే షుగర్ అయితే వేసుకుంటాము. చూడండి ఇక్కడ మా పాప ఉన్న మా బాబు పాయసం కోసం అయితే ఏం చెప్పినా చేశారన్నమాట. మిగతా టైంలో అయితే చెప్పింది వినరు. ఈ టైంలో అయితే మా పాపకైతే చాలా చాలా ఇష్టం పాయసం అంటే, తను ఎక్కువగా తినేది ఇదే.
ఇప్పుడు మనం ఏం చెప్పినా తను చేస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ పాయసం అయితే అయిపోవచ్చు. ఇక్కడైతే చూడండి చెరొక్క కప్పులో వేసి అయితే కొంచెం చల్ల నాకైతే ఇచ్చాను. వేడి వేడి ఉంది. మా పాప అయితే ఆత్రం ఆగదు అన్నట్టు పాయసం విషయంలో. ఇంకా ఏ విషయంలో అయినా అంత తినడానికి ముందు రాదు, కానీ పాయసం విషయంలో మాత్రం ఎంత వేడి కూడా తినేస్తే తర్వాత నోరు కాలిందని ఏడుస్తుంది. ఇది అయిపోయిన తర్వాత అలాగే కొంచెం మొన్న అదే మార్కెట్ నుంచి పపాయ కూడా తీసుకొచ్చాను. మా చెప్పాను కదా మా పాపకి ఇష్టమైన వాటి ఏంటంటే రెండే రెండు వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. ఒకటి పాయసం, రెండు పపాయ. ఈ రెండు తను ఇష్టంగా తింటుంది. అందుకనే స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ పపాయ కోసిచ్చిన తర్వాత పాయసం అయితే చేశాను. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. మా బాబు అంటే కొంచెం కష్టం, 1-2 పీసులు తింటాడు, మిగతా పడేస్తాడు. ఈరోజు పాపను తీసుకొచ్చేటప్పుడు షాప్లో 2 బెలూన్స్ అయితే తీసుకున్నాను. మామూలుగా ఎప్పటి నుంచో అడుగుతుంది బెలూన్ కావాలని, అలా అయితే 2 అయితే తీసుకున్నాను. వాళ్ళకి ఇట్లా బెలూన్ ఊది ఇట్లా ఇవ్వడం కంటే ఇలా గాలి వదిలిపిస్తే వాళ్ళ చేతిలో వదిలిపోతే వాళ్ళకు చాలా సంబరం అన్నట్టు. ఇక్కడ చూడండి మా జున్నుగాడైతే అట్లా ఊకే ఊకే ఊది ఇవ్వమంటాడు, ఇవ్వగానే వదిలిపెడతాడు గాలి. అట్లా ఎన్నిసార్లు ఊస్తాం చెప్పండి, ఆ బుగ్గలు నొప్పులేస్తాయి. కానీ ఒక 3-4 టైమ్స్ అయితే ఊహించి ఎవరైనా వల్ల కాదురని వాడికైతే ఇచ్చేసాను. తర్వాత అయితే వాడే ఆడుకున్నాడు. ఇవి తిన్న తర్వాత పాపనైతే ట్యూషన్కి అయితే పంపిద్దామని రెడీ చేస్తున్నాను. అందుకే ట్యూషన్ పంపించే ముందు తనకి ఇష్టమైన ఏదైనా ఒకటి పెట్టినామనుకో కొంచెం ప్రశాంతంగా వెళ్తుంది, లేకుంటే ఏడుస్తుంది. కొంచెం తినేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది, ఆ టైంలో తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్న తర్వాత ట్యూషన్కి అయితే పంపిద్దామని అనుకుంటున్నాను. దాని తర్వాత చూడండి వీళ్ళైతే ఇక్కడ బయట అయితే కొద్దిసేపు అయితే ఆడుకున్నారు.
హాయ్ హాయ్ చెప్పు జోజో, హాయ్ చెప్పు. ఉణుకుతున్నాడు లాగా.
ఇదండి ఈరోజు వీడియో. ఇవి ఆడుకున్న తర్వాత మా పాప అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. ఇదండి ఈరోజు తీసిన వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.